హలో అందరికీ, ఈ రెసిపీ వినాయకుడికి ఇష్టమైన పాలతాలికల పాయసం ప్రసాదము. రుచికి రుచి అలానే ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ పాలతాలికల ప్రసాదాన్ని మనం vinayakachaviti రోజు తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే వినాయకుడికి ఎంతో ప్రీతి ఈ పాలతాలికల పాయసం. ఈ పాలతాలికలు విరిగిపోకుండా ఎలా చేయాలో చక్కగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగానే నేను రెండు గంటల సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని వడపోసి ఇలా పొడి క్లాత్ పైన ఆరబెడుతున్నాను. బాగా ఆరాలని చెప్పి ఈ విధంగా క్లాత్ని మొత్తం ఉండలాగా చేసి ఎక్సెస్ వాటర్ని డ్రైన్ అయ్యే విధంగా ఈ విధంగా చేస్తున్నాను. సో ఇప్పుడు మొత్తం వాటర్ అంతా తడి ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పిండి జల్లించుకుంటే ఫైన్ పౌడర్ వస్తుంది. ఈ ఫైన్ పౌడర్తోనే మనము పాల తాలికలు కానీ లేదా ఉండ్రాళ్ళ పాయసానికి ఉండ్రాళ్ళు కానీ ప్రిపేర్ చేసుకొని ఇలా చాలా రకాల వెరైటీలు చేసుకోవచ్చు. ఈ పిండిని చేత్తో ఈ విధంగా చేస్తే ఉండలాగా రావాలి. ఇది తడిపిండి. ఈ విధంగా వస్తే మనకు ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో నేను ఒక గరిట బెల్లం వేసుకున్నాను. దానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసి పాకంలాగా ప్రిపేర్ చేసుకున్నాను. పాకం అయిన తర్వాత ఈ విధంగా తడిపిండిని ఒక కప్పు వరకు వేసుకొని బాగా కలిపి ఈ విధంగా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి సాఫ్ట్గా ఉంటే తాలికలు బాగా వస్తాయి. తాలికలు చేసుకోవడానికి పిండి రెడీ అయ్యింది. ఇలా తాలికలు రెండు చేతులతో ఈ విధంగా చేసుకోవచ్చు. మొత్తం తాలికలన్నీ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని అలాగే ఉంచాలి. దీన్ని మనము లాస్ట్లో యాడ్ చేసుకుంటే పాయసం చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయి పెట్టి అందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలు పోసి అందులో వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. పాలు బాగా మరగనివ్వాలి. అందులోనే ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు బెల్లం పానకము రెడీ చేసుకుందాం. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసి బెల్లం బాగా కరిగేంత వరకు మరిగించాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఈ పాకంని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికింది. నేను తాలికలని యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే పాల తాలికలు చేసేటప్పుడు ఒక్కొక్క తాలికలనే వేసుకోవాలి. బల్క్గా వేసేస్తే అవి ఒకదానికొకటి అతుక్కపోతాయి కాబట్టి విడివిడిగా వేసుకోవాలి. తాలికలు వేసిన వెంటనే గరిటెతో అస్సలు కలబెట్టకూడదు, అవి విరిగిపోతాయి. లో ఫ్లేమ్లో తాలికలు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని తర్వాత లిడ్ తీసి నెమ్మదిగా కలబెట్టాలి. ఒక తాలికని తీసి కట్ చేస్తే తాలికలు ఉడికాయా లేదా అని తెలుస్తుంది. ఉడకనట్లయితే కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పిండిని నీటితో కలుపుకొని ఉండలు లేకుండా ఈ విధంగా చేసుకొని పాలల్లో వేసి లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరగనివ్వాలి. ఈ పిండి వల్ల పాయసం చిక్కబడుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కడాయిని పక్కన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఏలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దానిలోకి కొబ్బరి పలుకులు, బాదం పలుకులు, అలానే ఎండు ద్రాక్షని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనము కాచి చల్లార్చుకున్న బెల్లం పానకంని ఈ పాయసంలోకి పోసుకోవాలి. ఈ విధంగా జల్లెడ పెట్టి పోసుకుంటే ఏమన్నా డస్ట్ ఉంటే మనకి సపరేట్ అయిపోతుంది. అలానే ఇదివరకే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో కలుపుకొని చక్కగా పాయసం రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో పాల తాలికలు, అస్సలు విరిగిపోకుండా. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా చక్కగా చేయొచ్చు. వినాయకునికి మనస్ఫూర్తిగా సమర్పించి మనకి ఎలాంటి విఘ్నాలు కలగకుండా నిర్విఘ్నంగా అన్ని పనులు పూర్తయ్యే విధంగా దేవుని ఆశీర్వాదం తీసుకుందాం. ఇదండి ఇవాల్టి వినాయక చవితి ప్రసాదం రెసిపీ. అలానే నేను ఇదివరకే చేసిన పూర్ణం ఉండ్రాళ్ళు, పూర్ణం మోదకాలు, అలానే పూర్ణం లేకుండా చేసిన మోదకాలు, చప్పిడి కుడుములు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి అది కూడా చూడండి. అలానే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.